రైతు కష్టంలో ఉన్నాడు, నష్టపోయాడు. దానికి ప్రభుత్వ పరంగా మీరు తీసుకున్న చర్యలు కూడా కారణమే. ఎందుకంటే వ్యవసాయం పట్ల మక్కువతో 30 బస్తాలు ఒక పంటకిచ్చి కౌలు చేస్తున్నటువంటి రైతుకి ఎందుకు ఆ ఆసక్తి చూపించాడంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతుకి పెట్టుబడి సాయం వచ్చేది. పెట్టుబడి సాయం మీరు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు 13,500 పెట్టుబడి సాయం ఇస్తే నేను 20,000 ఇస్తానన్నారు. ఒక సంవత్సరం ఇవ్వలేదు, రెండో సంవత్సరం కూడా మీరు కేవలం 5,000 ఇచ్చారు. కేవలం 5,000 ఇచ్చారు. పెట్టుబడి సహాయం లేని కౌలు రైతు పెట్టుబడి కోసం అధిక వడ్డీకి అప్పులు తెచ్చుకున్నాడు. అధిక వడ్డీకి అప్పులు తెచ్చుకుని పంట పండి చేతికొస్తుంది అన్నటువంటి తరుణంలో ఇవాళ ప్రకృతి ప్రకోపానికి బలైపోతున్నాడు. మీరు ఇంకొక మోసం లేకపోతే ఇంకొక నిర్లక్ష్యం ఈ రైతు పట్ల చేశారంటానికి, గతంలో ప్రభుత్వమే ఏదైతే రైతులు పంట వేశారో అది వేసిన రైతు ఎవరు, ఎవరైతే కౌలు రైతు ఉన్నారో వారు ఈ క్రాప్ బుక్ చేసి, అంటే ఏ ఎకరంలో ఏ పంట సాగు అయింది, ఎవరు సాగు చేశారనేటువంటి విధానంతో దేశానికి ఆదర్శంగా ఆర్బీకే కేంద్రాలు, ఆ కేంద్రాల్లో రైతుల కోసం అగ్రికల్చరల్ అసిస్టెంట్స్ అంటే వ్యవసాయ సహాయకుల్ని నియమించి ప్రతి ఎకరా భూమిలో పంట వేసిన రైతు వివరాలని ఈ క్రాప్ ద్వారా బుక్ చేశారు. ఇప్పుడు అది లేదు. రైతు ఎక్కడా కూడా నష్టపోకూడదని ఇన్సూరెన్స్ మొత్తం ప్రభుత్వమే చెల్లించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అది లేదు. మరి ఈ రైతులను మీరు ఎలా ఆదుకుంటారనేటువంటి ఆందోళనలో వారు ఉన్నారు. ప్రభుత్వం సహాయం చేయాలి, దాని బాధ్యత, అది ప్రభుత్వ బాధ్యత, ముఖ్యమంత్రిగా మీ బాధ్యత. గతంలో ఉన్నటువంటి ప్రాక్టీస్ని మీరు జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందని అడ్డుకున్నారా లేకపోతే ఆపారా? కానీ మా డిమాండ్ ఏంటంటే మీరు ఏం చేసినా కూడా ఈ నష్టం కలిగిన రైతుని ఆ నష్టం వల్ల అతను పడుతున్న భయాన్ని పోగొట్టాలి. వెంటనే వాళ్ళ